ఏవండోయ్, ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీదేవి శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజు దేవి నవరాత్రుల్లో రెండవ రోజు, అంటే అమ్మవారు శ్రీ గాయత్రి దేవి అవతారం. మరి అమ్మవారిని అలంకరించడం మొదలెట్టేద్దామా? రండి. అన్నట్టు నిన్న వీడియోకి ఒక సిస్టర్ ఎవరో కామెంట్ పెట్టారండి, గచ్చు మీదే కదా చాక్ పీస్ తోనో సుద్దతోనో పెట్టేయచ్చు కదా, ముగ్గు పిండితో పెట్టడం వల్ల త్వరగా పోతది కదా అని చెప్పి. నిజానికి అందరిల్లు టైల్స్ అయిపోవడం వల్ల ఈ చాక్ పీసుల సోకి ఇప్పుడు వచ్చింది కానండి, పూర్వం అంటే అందరిల్లు పెంకుటిల్లు పూరిల్లే కాబట్టి చక్కగా పచ్చటి పేడతో కల్లాపి వేసి తెల్లటి పిండితో ముగ్గు పెట్టేసేవారు. ఎందుకంటే ఆ పేడ స్మెల్ కి చాలా వరకు క్రిములు చచ్చిపోతాయండి. ఇంకా ముగ్గులో ఉన్న పిండి రహస్యం ఏంటంటే చీమలకి ఆహారంగా ఉపయోగపడుతుంది అని చెప్పి పిండితో ముగ్గేసేవారు. అప్పుడు బయటే బొజ్జంతా నిండిపోవడం వల్ల చీమలు ఇంట్లోకి రావడం మానేస్తాయి. ఇలా మనకుండే ప్రతి సాంప్రదాయం వెనుక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటదండి. అమ్మవారిని అయితే రెడీ చేసేసా అండి, కానీ వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇప్పుడు అమ్మవారిని రెడీ చేసినప్పుడు కూడా వీడియో షూట్ చేస్తాను అనుకోండి, ఫోకస్ అంతా మొబైల్ మీదే పెట్టాలి, మంచిగా వస్తుందా వీడియో, అమ్మవారు కవర్ అవుతున్నారా అని చెప్పి. అందుకే ఇంకో ఆలోచన ఉండకూడదు అని చెప్పి అమ్మవారిని అలంకరించేసా. మరి మా ఇంటి గాయత్రీదేవి అమ్మవారిని చూడడానికి రెడీయా? వచ్చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారినండి. ఈ రోజు రెండో రోజు కాబట్టి శ్రీ గాయత్రి దేవి అమ్మవారిగా అలంకరించేశాను. మా ఇంటి గాయత్రీదేవి అమ్మవారిని అయితే రెడీ చేసా అండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే మన నైవేద్యం చేయాలి కదా. అయితే ఈరోజు నిన్న అమ్మవారికి పూలమాల వేశాను కదా, ఈరోజు తులసిమాల వేసాను అనమాట. అమ్మవారికి ఆరెంజ్ కలర్ అంటే బాగా ఇష్టం అంట, అందుకే ఆరెంజ్ కలర్ ఫేస్తో రెడీ చేశాను. అలాగే అమ్మవారికి కనకాంబరం కలర్ అంటే ఆరెంజే కదా, ఆరెంజ్ కలర్లో అంటే బంతిపూలు, బంతిపూలు పెట్టకూడదు అంటారు కదా, సో అందుకే అమ్మవారికి కనకాంబరాలు అయితే పెట్టేశాను. అలాగే ఇప్పుడు మనం ప్రసాదం చేసేద్దాం. గాయత్రీదేవి అమ్మవారికి పులిహోర అంటే చాలా ఇష్టం అంటండి, అది కూడా లెమన్ పులిహోర చేసేద్దామా మరి? రండి. ఫస్ట్ పులిహోరకైతే రైస్ పెట్టేస్తున్నాను.
నేనైతే తక్కువ క్వాంటిటీనే చేశానండి, ఎందుకంటే మళ్ళీ సాయంత్రం రైస్ ఐటెం తినడానికి అవ్వదు కదా, అందుకే ఈ ఒక్క పూటకి సరిపడేలా కొంచెమే చేశాను.
నిన్న ఇత్తడి పాత్ర తీసుకున్నాం కదా ప్రసాదాలు చేయడానికి, రైస్ కూడా దాంట్లోనే పెట్టొచ్చండి. కానీ రైస్ ఎప్పుడు ఫ్రీగా ఉడకాలి, లేదనుకోండి ఇరుకైపోతే ముద్దలా అయిపోద్ది, ముద్దలా అయిపోతే పులిహోరకి అంత బాగోదు కదా. సో అందుకే మేము రెగ్యులర్గా పెట్టుకుని అన్నం తెప్పాలి, మేము దీన్ని తెప్పాలా అంటాము. సో ఈ తెప్పాల్లో పెట్టేస్తున్నాను అనమాట.
అదేంటోగానండి, ఎప్పుడైనా పులుసు లాంటి అదే పులుసు కూరలు లాంటి పులుసులు సాంబార్లు చేసుకున్నాం అనుకోండి, రైస్ ఎంత చిమడమన్నా, అదే చిమడం అంటే మెత్తగా అవ్వడం, ఎంత మెత్తగా జావలా అవ్వాలన్నా అవ్వదు. అదే ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు ఇక్కడ రైస్ పెట్టేసి అక్కడ జస్ట్ ఇలా వెళ్తే చాలు, మెత్తగా అయిపోద్ది. అది పులిహోరకి పనికిరాదు. మీకు ఎప్పుడైనా జరిగిందా? నాకు మొన్న వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి కూడా అలాగనే జరిగిందండి. కానీ ఇప్పుడు మాత్రం ఇలా చేయకూడదు. అందుకే ఎప్పట్లా రెండు కళ్ళు కాకుండా ఈసారి నాలుగు కళ్ళు వేద్దాం అనుకుంటున్నా అండి. వాళ్ళక్క ఇంక నాలుగు కళ్ళు కూడా ఉన్నాయా అని అడుగుతారేమో. నాయి రెండు, మా ఆయన రెండు,
ఇంకో రెండు కళ్ళు ఎలాగో బిజీగా ఉండాలి.
ఇంకో రెండు కొళ్ళు ఉన్నాయండి మా పొట్టంగడు బుడ్డి బుడ్డి కొళ్ళు. కానీ అవి ఎక్కడ ఏం తగలేద్దామా అని చూస్తాయి.
సో
ఈ రైస్ ఉడికేలోపు మనం అమ్మవారికి యాలికల మాల, గాజుల మాల ప్రిపేర్ చేద్దాం. బేసిక్గా నేను నైటే ప్రిపేర్ చేసేద్దాం అనుకున్నా అండి. వీడియోలో మీకు కూడా ఒకసారి చూపించినట్టు ఉంటుందని చెప్పి చేస్తున్నాం అనమాట. యాలికలు అండోయ్, ఎలకలు ఎలక్కలు కాదు, ఇలాచి.
ఇలా
వాటి మాల అంటే అమ్మవారికి చాలా ఇష్టం అంట, అందుకే. ఇంకోండి యాలికలు. ఇప్పుడు ఈ యాలికలతో మాల గుచ్చాలన్నమాట. మాల గుచ్చి కలసంకేద్దాం రండి.
ఇదే పెద్ద టాస్క్.
సూదుల దారం ఎక్కుచుట, దారం ఎక్కించుట, దీనికి మించిన పెద్ద టాస్క్ ఇంకోటి ఉండదండి. ఐదు పేటలు వేస్తున్నాను. నోటితో తడి చేయకూడదు కాబట్టి వాటర్తో తడి చేసి ఈ ఈ దారంకి పసుపు రాసుకోవాలి. ఒక యాలిక తీసుకొని దీన్ని గుచ్చాలన్నమాట. చేతుల్లో అయితే గుచ్చుకోకండి.
ఇలా ఇలా మొత్తం ఒక్కొక్కటి గుచ్చేయాలన్నమాట. అయితే నిన్న వీడియోలో, అది నిన్న నేను పూజ చేసిన వీడియోకి చాలామంది కామెంట్లు పెట్టారండి. చాలామంది చాలా బాగా చేసావక్క అని కొంతమంది, చాలా చక్కగా ఉన్నారు, మంచిగా అలంకరించావని చెప్పి బోల్డ్ మంది బోల్డ్ కామెంట్లు పెట్టారు. నేను పూజ చేసే విధానంలో కొన్ని కొన్ని మిస్టేక్స్ని కూడా సరి చేసుకోమని కొంతమంది మెసేజ్ చేస్తారు. వాటిలో ఫస్ట్ది, పూజ చేసినప్పుడు జుట్టు విరబోసుకోకూడదు, అందుకే జడ వేసుకున్నాను. తలలో ఒక్క పువ్వు కూడా కనిపించట్లేదు, పువ్వులు కూడా పెట్టుకున్నాను. అదేంటి నేల మీద అలానే కూర్చున్నారు, కింద ఏమైనా వేసుకోవాలి కదా, వేసుకున్నాను. ఇంకొకటి, అమ్మవారికి నిన్న నేను ధూపం ఇలా నోటితో ఊదేసానండి. నేనేమనుకున్నా అంటే చేతితో కంటే నోటితో ఎక్కువ గాలి వస్తుంది కాబట్టి ఎక్కువ పొగ వస్తుంది కదా అని చెప్పి నేను నోటితో ఊదేశాను. సో అలా చేయకూడదంట, అందుకే ఈ రోజు నుంచి అలా చేయను. ఇంకేం చెప్పారు, ఇవన్నీ పాజిటివ్గా బాగానే ఉన్నాయి. అంటే అది నెగిటివ్ కామెంట్ అని ఏం కాదు. ఒకరు అయితే కామెంట్ పెట్టారు ఏమనంటే అమ్మవారికి జుట్టు ఎరబోయాలా అని చెప్పి. అమ్మవారికి జుట్టు ఎరబోయడంలో తప్పే ఉందండి. మన ఏ టెంపుల్కి వెళ్ళినా, మన ఇంట్లో ఎన్ని రకాల దేవుడి ఫొటోస్ ఉన్నా అమ్మవారు జుట్టు ఎరబోసుకునే కదా ఉంటారు. మనం అంటే మన జుట్టు రాలి ప్రసాదాల్లో అలాగే మనం చేసే పూజల్లో పడుతుందని చెప్పి నాకు ఆల్రెడీ నిన్న ఒకరు వివరంగా చెప్పారు. సో అది రీజన్ అనుకుందాం. కానీ అమ్మవారిది జుట్టు ఎరబోయడంలో తప్పేముందో నాకైతే అర్థం కాలేదు. నాకు అలా విరబోసి అలా ఉంటే భలే బాగుం చక్కగా కనిపిస్తారు అనమాట. అందుకే నేను విరబోసేసాను. ఈ మాల ఓన్లీ కలసంకే కాబట్టి చిన్నగానే రెడీ చేస్తున్నా అండి. ఎందుకంటే అమ్మవారికి ఆల్రెడీ తులసి మాల వేసేసాను, కనకాంబరాల మాల వేసాను, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అని చెప్పి. అలాగే పైన ఉన్న అమ్మవారికి తులసి మాల వేసేసాను. అలాగే ఇప్పుడు గాజుల మాల కూడా చేస్తాను. అందుకే ఈ చిన్న చిన్ని యాలకుల మాల కలసంకి అయితే వేస్తాను. చిన్ని యాలకుల మాల అలా సరిపోతుంది. ఇప్పుడు గాజుల మాల ప్రిపేర్ చేద్దాం. ఇవి చిన్ని చిన్ని రెడ్ బ్యాంగిల్స్ అండి. గాజుల మాలకి పెద్దవి కంటే చిన్నవి క్యూట్గా ఉంటాయి కదా అని చెప్పి ఈ సైజ్ తీసుకున్నాను అనమాట. బేసిక్గా ఇవి అమ్మవారికి వేయడానికి ఉంటాయేమో అన్న దృష్టిలో తీసుకున్నాను, కానీ అమ్మవారికి వేయడానికి లేవు. అంటే అవి ఇలా ఉన్నారు కదా, ఇవి ఈ లెగ్కి ఈ హ్యాండ్కి అదే ఈ కాలుకి చేతికి అటాచ్ చేస్తారనమాట. సో అందుకే వేయడానికి లేవు. సో వీటితోనే మాల ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పి ఉంచేసాను.
చిట్టి చిట్టి బ్యాంగిల్స్ భలే ఉన్నాయి కదా. Maybe new born baby size అనుకుంటా, ఇంకా అంతకంటే చిన్నవి. సో ఇది ఐదు ప్యాటలు తీసుకున్నాను. ఐదు ప్యాటలు తీసుకుని పసుపు రాసేసా అనమాట. సో ఇప్పుడు ఈ బ్యాంగిల్స్కి ఎలాగా అటాచ్ చేయాలో చూపిస్తాను రండి. ఈ బ్యాంగిల్ ఉంది కదా, దీన్ని ఇలా పెట్టి దీన్ని లోపల నుంచి లాగి ఇక్కడ ముడేసుకోవాలి. ఈ స్టార్టింగ్లో ముడేసుకుంటే సరిపోద్దండి, రిమైనింగ్ అన్నీ ముడేం అక్కర్లేదు. నేను చూపిస్తాను.
ఇలా బ్యాంగిల్కి ముడేసిన తర్వాత ఆ బ్యాంగిల్ పక్కన ఇంకొక బ్యాంగిల్ పెట్టి ఆ దారం ఒకసారి లోపల నుంచి లాగి చిన్న మెలికి వేస్తే సరిపోతుందండి. మీకు అర్థమయ్యేలా దగ్గరికి చూపిస్తాను చూడండి. ఆ బ్యాంగిల్ పక్కన ఇంకొక బ్యాంగిల్ పెట్టి ఆ తాడుని బయటికి లాక్కుని దాన్ని మళ్ళీ గాజు అవతల నుంచి ఇవతలకి లోపల నుంచి లాక్కుంటే సరిపోతుందండి. అంతే, చిన్న మెలుకు పడుతుంది అంతే అక్కడ. అలా ఒక్కొక్క గాజుకి సెపరేట్ సెపరేట్గా మెలుకు వేసుకోవాలి, ముడి మాత్రం వేయకూడదు. ఆ వేసే మెలుకు కూడా ఒకదాని పక్కన ఒకటి కాకుండా కొంచెం క్రాస్ క్రాస్గా వేసుకుంటే దండ చూడడానికి పర్ఫెక్ట్గా వస్తుందండి. చివర చిన్న ముడి వేసుకుంటే సరిపోద్ది.
వచ్చింది, బాగా వచ్చింది.
ఇంకా ఇలా సరిపోతుందండి. బేసిక్గా నేను మాల చేయడానికి తీసుకోలేదు, మాలకైతే ఇంకా కొంచెం ఎక్కువే తీసుకునేదాన్ని. సో ఇదైతే నేను అమ్మవారికి ఈ చేతికి రెండు డజనున్నర, ఆ చేతికి డజనున్నర వేయడానికి తీసుకున్నాను అనమాట. సరేలే ఎలాగో వేయట్లేదు కదా అని చెప్పేసి వీటిని మాల కింద గుచ్చేసాను. లెంత్ సరిపోయింది. గాజుల దండ వేసేసాను. బాగుంది కదా, బాగా వచ్చింది. అయితే యాలకుల దండ పిల్లలతో వేస్తే మంచిదంటండి, అందుకే పూజ చేసినప్పుడు చోటుతో ఇందామని పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ అయిపోయింది కాబట్టి పులిహోర తాలింపు పెట్టేద్దాం రండి.
రైస్లో గింజంతా పోయిన వెంటనే వేడి వేడి అన్నం ఒక ప్లేట్లోకి తీసుకుంటే రైస్ ఒక ఒక మెతుక్కి ఒకటి అంటుకోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇప్పుడు పులిహోరలో తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కింద ఫైర్ పెట్టి ఆయిల్తో పాటు శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసి ఇప్పుడే కొన్ని పల్లీలు కూడా వేసేసుకోండి. నా మోకాళ్ళ మొదటికి మతిమరుపు ఎక్కువైపోయి పల్లీలు వేయడం మర్చిపోయానండి. తాలింపు వేసాక ఒకటి తగ్గింది పసుపు అని గుర్తొచ్చి తాలింపు అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సెపరేట్గా పల్లీల్ని ఫ్రై చేసి అప్పుడు కలిపాను అనమాట. ఇప్పుడు శనగపప్పు, మినపప్పు, పల్లీలు వేగిపోయిన తర్వాత జీడిపప్పు కూడా వేసి అది కూడా వేగిపోయిన తర్వాత పసుపు వేసి కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసేసి కూసంత ఇంగువ తగిలించారంటే పులిహోర సూపరో సూపరస్య సూపరోభ్య అన్నట్టుగా ఉంటదండి. ఇది చింతపండు పులిహోర కాదు కాబట్టి నేను పప్పుల పొడి అలాంటివి ఏం కలపట్లేదండి. ఇప్పుడు ఈ తాలింపుని రైస్ లో వేసేసుకుని టేస్ట్ కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు నిమ్మకాయల నుంచి తీసి పెట్టుకున్న రసం కూడా వేసేసి అంతా కలిపేస్తున్నాను.
లెమన్ జ్యూస్ వేస్తున్నా, కొంచెం వేస్తున్నాను ఫస్ట్. మైక్ ఎట్టావా?
ఏమండోయ్, ఈ నవరాత్రి ఎపిసోడ్ వ్లాగ్స్ ఏమైనా బోర్ కొడుతున్నాయా? బాగున్నాయా? మీరంటే ఎప్పుడు నన్ను లొడ లొడ వాగి వాగుడుకాయలనే చూస్తారు కదా, కానీ పూజ చేసుకున్నప్పుడు మౌనమే ముఖ్యం కాబట్టి అదే ఫాలో అవుతున్నా అండి. ఒకవేళ నిన్నటిది ఈ రోజు వీడియో మీకు ఏమైనా బోరింగ్ గా అనిపించుంటే రేపటి నుంచి మాత్రం మిస్ అవ్వకండి, ఎందుకంటే రేపటి నుంచి వ్లాగ్స్ అన్ని కొంచెం స్పెషల్ గా ఉంటాయి. ఇంకా ఫైనల్ గా శ్రీ గాయత్రి దేవి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర నైవేద్యంగా పెట్టేశాను. ఈ రోజు కూడా నిన్నట్లాగే గణపతి పూజ చేసేసిన తర్వాత అమ్మవారి పూజ కూడా చేసేసాను. అన్నట్టు నిన్న ఒక సిస్టర్ డౌట్ అడిగారండి, మీరు సాయంత్రం పూజ చేస్తారు కదా, అప్పుడు కూడా ప్రసాదం సెపరేట్ గా చేస్తారా లేకుంటే ఈ ప్రసాదమే ఉంచేస్తారా అని చెప్పి. నేనైతే ఉదయం సాయంత్రం సెపరేట్ సెపరేట్ గా ప్రసాదాలు చేసేస్తున్నానండి. ఒకవేళ ఎవరికైనా సరే సాయంత్రం ప్రసాదం చేయడం కుదరని పక్షాన పళ్ళు పాలు కూడా పెట్టుకోవచ్చు. నిన్న వీడియోలో నాకు చాలా మంది బోల్డ్ అండ్ డౌట్స్ క్లియర్ చేశారండి. అలాగే నేను చేసిన తప్పులన్నింటినీ కూడా చెప్పారు, నేను ఆల్రెడీ సరి చేసేసుకున్నాను. ఇంకొక డౌట్ ఉందండి, ఏంటంటే ఇప్పుడు మనం అమ్మవారికి డైలీ సెపరేట్ సెపరేట్ గా ప్రసాదాలు చేస్తాం కదా, ఒకరోజు పులిహోర, పరవన్నం, గారెలు, వాటితో పాటు మనం మధ్యాహ్నం భోజనం వండుకుంటాం కదా, అవి అమ్మవారికి పెట్టొచ్చా అంటే అన్నం, పప్పు అలాంటివి? కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్ గా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నిన్నట్లాగే ఈ రోజు కూడా కాస్త లేట్ అయింది. ఎంత లేట్ అయినా సరే మా ఇంట్లో అమ్మవారు మా దగ్గరే ఉంటారు కదా అని చెప్పి తాయితీగా ఎలాంటి కంగారు తక్కువలు తొక్కకుండా సూపర్ గా చేసుకున్నాను. ఈ రోజు కంటే కూడా రేపటి వ్లాగ్ ఇంకొంచెం స్పెషల్ గా ఉంటదండి. సో ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.